దేవునికి మహిమ కలుగును కాక మన ప్రభువును రక్షకుడని శ్రీక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్య పఠనము కీర్తనల గ్రంథము తొంభై నాలుగవ కీర్తన ఎహోవా ప్రతికారము చేయుదేవా ప్రతికారము చేయుదేవా ప్రకాశింపు భూలోక న్యాయాధిపతి లెమ్ము గర్విష్ఠులకు ప్రతిఫలమిము ఎహోవా భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు వారు వదరుచు కఠోరమైన మాటలు పలుకుచున్నారు దోషము చేయి వారందరూ బింకములాడుచున్నారు ఎహోవా చూచుట లేదు యాకోబు దేవుడు విచారించుటలేదు అనుకొని ఎహోవా వారు నీ ప్రజలను నలగొట్టుచున్నారు నీ స్వాస్థ్యమును బాధించుచున్నారు విధవరాండ్రను పరదేశులను చంపుచున్నారు తండ్రిలేని వారిని హతము చేయుచున్నారు జనులలో పశుప్రాయులారా దీనిని ఆలోచించుడి బుద్ధిహీనులారా మీరెప్పుడు బుద్ధిమంతులవుదురు చెవులను కలగజేసినవాడు వినకుండున కంటిని నిర్మించినవాడు కానకుండున అన్యజనులను శిక్షించువాడు మనుషులకు తెలివి నేర్పువాడు దండింపక మానున నరుల ఆలోచనలు వ్యర్థములని యహోవాకు తెలిసియున్నది యహోవా నీవు శిక్షించువాడు నీ ధర్మశాస్త్రంను బట్టి నీవు బోధించువాడు ధన్యుడు భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు యహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు నీతిని స్థాపించుటకై న్యాయపు తీర్పు జరుగును యథార్థ హృదయలందరూ దానిని అనుసరించెదరు దుష్టుల మీదికి నా పక్షంన ఎవడు లేచును దోషము చేయువారికి విరోధముగా నా పక్షంన ఎవడు నిలుచును ఎహోవా నాకు సహాయము చేసియుండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు యుండును నా కాలు జారినని నేననుకొనగా యహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది కట్టడవలన కీడు కల్పించు దుష్టుల పరిపాలనతో నీకు పొందుకలుగునా దుష్టులు నీతిమంతుల ప్రాణము తీయటకై వారి మీద పడుతురు దోషులని నిర్దోషులకు మరణము విధించుదురు యహోవా నాకు ఎత్తైన కోట నా దేవుడు నాకు ఆశ్రయదుర్గము ఆయన వారి దోషము వారి మీదికి రప్పించును వారి చెడుతనమును బట్టి వారిని సంహరించును మన దేవుడైన ఏహోవా వారిని సంహరించును ఆమె